Hit TV YouTube channels లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
సరే విషయం అది కాదు. ఇప్పుడు ఏంటి, ఆ అమ్మాయిని మీరు వదిలించుకోవాలనుకుంటున్నారా? వదిలించుకోవాలన్న అమ్మాయి మీద ఇంకో అబాండం వేయాలనుకుంటున్నారా? అసలు ఏంది అసలు ఏమనుకుంటున్నాను?
మేడం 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 మీరు మాత్రం అంత ర్యాష్గా మాట్లాడకండి. అబాండాలు వేయాలి మంచోళ్ళు అని చెప్తే నాకు ఏదోలా అనిపిస్తుంది మేడం. దాన్ని అడగండి, దాన్ని ఎంత బాగా చూస్తున్నాను అసలు. ఆ పిచ్చి దానికి ఏం తెలియదు మేడం. అన్ని దానికి ఫోన్ కొనిచ్చిన, దానికి ఇంట్లో బీరువా గీరువా అన్ని చేయించిండు.
మరి ఏం తెలీదు అని మీరే అంటున్నారు. ఆ అమ్మాయి మస్తు మానిపులేట్ చేసిద్ది ఎవరినైనా అని మీరే అంటున్నారు.
మా నాన్న కూడా మీ ఇద్దరం పెళ్లి చేసుకుంటాం అని మా నాన్నతో సపోర్ట్ చేసిండు. అలాంటి మా నాన్న దాన్ని ఎట్లా గోకుతాడు మేడం?
అరే నీకు అర్థమైందా ఇక్కడ విషయం? ఆయన గోకిండా ఆమె గోకిచ్చుకుందా అది కాదు మ్యాటర్ ఇక్కడ. ఆయన కూతురుగానే మాట్లాడాడండి బాబు, ఆయన కూతురుగానే ట్రీట్ చేసి ఉంటాడు. బట్ ఈ అమ్మాయి తప్పుగా తెలిసి తెలియని వయసులో నేను తప్పుగా మాట్లాడానండి ఆయనతో, నేను ఇష్టపడుతున్నానని చెప్పాను. బట్ ఆయన ఎట్లా తీసుకున్నాడో తెలియదు ఆయన మనసుకి. కానీ ఇప్పుడు కూడా వచ్చి నేను వాళ్ళ కొడుకునే నేను ప్రేమిస్తున్నాను. పూర్తి ఫోన్ కట్ చేశాడు. ఏంది
కట్ అయిపోయి ఉంటుంది.
అసలు ఏంది ఆయన ప్రాబ్లం ఏంది? ఆయన ఏమో అట్లా మాట్లాడుతున్నాడు, ఇంక నీ వల్ల ఎవరు చనిపోయారంట,
లేదు మేడం, అంటే వాళ్ళ పరువు పోవద్దు అని నా మీదకి వేస్తుంది అంతే.
ఏ లేదులే శివాని, ఏదో ఖచ్చితంగా బరాబర్ చెప్పు, అసలు ఏం జరిగింది మీ ఇద్దరి మధ్యలో అంతకు ముందు? ఈ విషయం ఎందుకు ఇప్పుడు చెప్పాలనుకుంటున్నావు భానుకి? చెప్పలేక ఇక్కడ వరకు ఎందుకు వచ్చావు?
నాకు ముందు తెలియదు మేడం, ముందు అసలు తెలియదు వాళ్ళ డాడీ అని, నాకు మొన్ననే తెలిసింది.
డాడీ గురించి కాదు, మీ మధ్యలో లిటికేషన్ చెప్తున్నాడు కదా, నువ్వేదో తప్పు చేసినావు ఏదేదో చేసినావు అని ఏమేమో
ఆయన
చాటింగ్ చేస్తావంట, డిలీట్ చేస్తావంట, ఆయనకు
నానా రకాలుగా చెప్తున్నట్టు.
లేదు మేడం, ఆయన కావాలనే చెప్తుండు.
కనిపించకుండా. కావాలని ఆయనకు చెప్పాల్సినంత అవసరం ఏముంది? నీతో పెళ్లి చేసుకుంటా అనుకున్నాడు.
ఇప్పుడు మీ ముందే అన్నాడు కదా మేడం నాకేం తెలియదు అని, మళ్ళీ ఇప్పుడు తనే రెండు మాటలు మాట్లాడుతుండు కదా మేడం.
ఏమో ఇక్కడ నాకైతే ఈమె కరెక్టా ఆయన కరెక్టా నాకేం అర్థం కావట్లేదు. ఈమెమో సైలెంట్ గా చూస్తుంది.
శివానీనే ఓపెన్ అవ్వట్లేదు అసలు, చాలా సైలెంట్ గా కూర్చున్నావు శివాని. నువ్వు ఏదో చెప్తేనే కదా, బయట పెడితేనే కదా మేము ఏమైనా చెప్పగలము. అంటే సైలెంట్ గా కూర్చుంటే ఎలా?
ఏం లేదు మేడం,
ఆయన అనే మాటకి ప్రతి దానికి సైలెంట్ గానే ఉన్నావు నువ్వు, అంటే ఒప్పుకున్నట్టేనా?
లేదు మేడం, ఆయన కావాలనే చెప్తుండు అట్లా.
ప్రూఫ్స్ చూపిస్తానంటుంటే
సరే మరి తీసుకురమ్మండి ప్రూఫ్స్.
మీరు బానే ఉన్నారు, ఆయన చూపిస్తా అంటాడు, నువ్వేమో చూపించండి అంటావు. మేము కూర్చోవాలా మీ ఇద్దరి కోసం ఈడ తీసుకురమ్మనండి మేము చూస్తామని చెప్పడానికి?
ఇప్పుడు ఆయననే కదా మేడం చెప్పింది. లే మేడం, ఇప్పుడు తనే కదా చెప్పింది, తనకేం తెలియదు, తనని చూసుకున్నా అని.
ఈయన తప్ప నీ లైఫ్ లో ఇంకెవరు లేరా? లవ్ స్టోరీస్ ఏం లేవా?
లేవు మేడం.
ఈయనేనా లాస్ట్, సెకండ్ అండ్ లాస్టా?
అవును మేడం,
ఏం చాట్లన్నీ క్లియర్ చేస్తానంటుంది, అది ఇది ఏమేమో అంటున్నాడు.
ఆయన కావాలనే చెప్తుంది మేడం, వాళ్ళ డాడీకి అట్లా అన్నా అనేసి.
నీ వరకు నువ్వు పర్ఫెక్ట్, నీ వరకు తప్పేం లేదంటావు.
పర్ఫెక్ట్ మేడం. లేదు
సరే చెప్పు ఇప్పుడు నీకు ఈ అబ్బాయి పర్ఫెక్టా కాదా, నీకేమనిపిస్తుంది ఇప్పుడు? ఆయన ఒరిజినల్ బిహేవియర్ తెలిసింది నీకు, ఎందుకు?
వద్దనిపిస్తుంది మేడం. ఇప్పుడే ఇట్లా మాట్లాడుతుండు, తర్వాత మ్యారేజ్ అయినాక కూడా ఒకవేళ తన ఆఫీస్కి వెళ్ళినా వాళ్ళ డాడీ ఇంట్లో ఉన్నా మళ్ళీ మీరేం చేసిర్రు, మా డాడీని ఏమన్నా అన్నావా, తర్వాత నాకే కదా ఇబ్బంది.
ఓకే, మరి నువ్వెందుకు ఫస్ట్ మళ్ళీ ఫోన్ చేస్తున్నాడు, ఒకసారి మాట్లాడదాం. హలో,
హలో, చాలా thanks madam, దాని గురించి చెప్తాను.
చెప్పండి భానుగారు.
నేచర్ తన నేచర్ బయటపడింది ఇప్పుడు. దాని జన్మలో నాకు
నువ్వు ఇదేనా అమ్మాయిని అర్థం చేసుకుంది? ఎన్ని ఇయర్స్ అమ్మా మీ రిలేషన్?
సారీ మేడం, వద్దు మేడం, దాంతో నాకు అసలు వద్దు,
6 months.
6 మంత్సే.
అక్కర్లేదు. మాకు చాలా పరువు కుటుంబం, నేను ఇది చాలా దూరంగా ఉంటాను.
అవునవును.
నేను పరువ అమ్మాయి అంటే పరువు అని చెప్తాను మేడం. అందుకనే ఆ అమ్మాయిని నాకొద్దు, ఆ అమ్మాయితో రిలేషన్ నాకొద్దు, ఆ అమ్మాయిని నేను సెపరేట్ బ్లాక్ చేస్తున్నా. మీకు మీ హిట్ వాళ్ళకి చాలా thanks. దీని బండారం ఏంటో నాకు అర్థమయ్యేలా చెప్పారు. బాయ్ మేడం, దాన్ని బ్లాక్ చేస్తాను చెప్పండి. దాంతో మాట్లాడడానికి కూడా లేదు నాకు.
అంటే క్లియర్ గా ఉండటం తప్పు చేసింది అంటావు. నువ్వు కావాలనుకుంది కాబట్టి, నిజాయితీగా ఉంది కాబట్టి తప్పు చేసింది అంటావు. నిజాయితీగా ఉండకూడదు. సో నువ్వు అనుకున్నట్టు ఇందాక నువ్వు చెప్పినట్టు ఆఫీస్కి వెళ్ళిపోయిన తర్వాత తన పని దాన్ని చూసుకుంటే బాగుండేది, లైఫ్ హ్యాపీగా ఉండేది మీ లైఫ్ కదా. ఇంత క్లియర్ గా ఉండే ఒక ఆడపిల్ల గురించి ఇంతలా అర్థం చేసుకున్నారంటే ఇంకా ఇంతకు మించి మాట్లాడే.
ఏం ఫోన్ పెట్టేశాడా? అట్లుంది ఆయన మెంటాలిటీ. ఇంకేం చేస్తాం ఆయనకి?
సో ఫైనల్ గా మంచి డెసిషన్ తీసుకున్నావు.
Okay madam.
తెలిసి
ఇలాంటి వాళ్ళు ఉండి టార్చర్ అనుభవించే బదులు వదిలేసుకోవడం బెటర్.
తెలిసి తెలిసి ఇట్లాంటి వాళ్ళకి అసలు నాకు ఎట్లా అనిపిస్తుంది అంటే మౌనిక గారు, ఇద్దరు ప్లాన్ చేసి మళ్ళీ అమ్మాయిని పటాయించినాడేమో అనిపిస్తుంది నాకు. ఆ నాన్న గురించి అంత వత్తాసు పలుకుతున్నాడు, నాకు అర్థం కాదు.
అంటే లైక్
ఓకే, ఒక ఆడపిల్ల స్ట్రైట్ గా
అంటే మమ్మీ లేదు నువ్వు పెళ్లి చేసుకుంటే మనం ఇద్దరం అనుభవించవచ్చానా? ఎట్లా అనుకున్నారు అసలు?
అదే కదా.
అమ్మో ఇంత చండాలంగా ఉంటారా?
మరి ఏంటి ఇక్కడ వరకు వచ్చింది, బయట వరకు తీసుకొచ్చిందంటే వీళ్ళ ప్లాన్ ఇంకా రేపొద్దున ఏ మామూలు అయితే ఇంకెక్కడికి పోతుందని భయం వేసి ఉంటది, చెప్పలేము. ఆయన ఎందుకు వచ్చాడు సడన్ గా? ఆయన కొడుకు నీ జీవితంలోకి ఇద్దరు ఎందుకు రావాలి నీ లైఫ్ లోకి? ఆయన సడన్ గా ఆఫ్ అయిపోవడం ఏంటి, ఈయన ఎంటర్ అవడం ఏంది?
చూస్తుంటే అట్లనే ఉంది మేడం, ప్లాన్ చేసినట్టు ఉంది.
అసలు ఇంత అమాయకంగా ఎలా ఉంటారు మా సమాజంలో, నాకు అర్థం కాదు. ఇంత జరిగిన తర్వాత ఇప్పుడు నీకు అర్థమవుతుందా? ఒక ఆడపిల్లలు మా మనం ఎంత కరెక్ట్ గా ఎంత పాజిటివ్ గా ఉంటే అంత ఇదిగా ఉంటాము. అయినా కూడా వెనకాల నుంచి తన్నుతూ ఉంటారు, లాగుతూ ఉంటారు వెనక్కి ఏదో ఒకటి పెట్టి. చూస్తూ ఉండాలి, గమనిస్తూ ఉండాలి. సొసైటీలో ఉంటున్నాం, నలుగురు ఎట్లా ఉంటున్నారు, ఏం మాట్లాడుకుంటున్నారు, వాళ్ళ బ్యాక్గ్రౌండ్స్ ఏంటి, అన్ని పసిగట్టి మనం ముందడుగు వెయ్యాలి లైఫ్లో. కానీ అనుకోని ఒక సంఘటన నీ లైఫ్లో ఇట్లా జరుగుతుందని మేము ఊహించలేదు, నువ్వు కూడా ఊహించే ఉండవు.
Okay madam.
సో బీ కేర్ఫుల్.
సో ఇప్పటికైనా ఎవరైనా మంచిగా మాట్లాడితే వెంటనే కనెక్ట్ అయిపోకు.
Okay madam, అర్థమైంది ఇప్పటికి.
already రెండు తెలుసాయి నీకు ఇంకా.
ఇప్పటికి అర్థమైపోయింది మేడం, ఇంకెవరికి కనెక్ట్ కాను.
ఇప్పుడున్న సొసైటీలో మనం ముందు వెనక ఆలోచించుకోకూడదు ఏది కూడా. సర్లే నా కుటుంబం ఇక్కడ వరకే ఉంది కాబట్టి నాకు వీళ్ళు సరిపోతారులే, ఎందుకు మనం అడ్జస్ట్ అవ్వాలి, ఎందుకు మనం కన్ఫ్యూజన్ లో ఉండాలి? నీకు ఒక క్లియర్ సెన్స్ ఉండాలి. నాకు ఏ అబ్బాయి కావాలి, నేను ఎట్లా ఉంటే నా లైఫ్ బాగుంటుంది. హైగా ఏం ఆలోచించుకోగదు నువ్వు కూడా, నీ స్థాయికి నువ్వు తగ్గ ఆలోచనలే ఉంటాయి. ఆ స్థాయికి మరి కరెక్ట్ ఉన్నాడా, నన్ను చూసుకుంటాడా, ఫ్యూచర్ ఆలోచించుకోవాలి కదా.
అవును మేడం.
ఏదో నలుగురు వచ్చి ఎవరో వచ్చి ఆ అమ్మ తిన్నావా ఉన్నావా అంటే అది ప్రేమ అంటే ఎట్లా అవుతుందమ్మా?
ప్రేమ ఎట్లయితే చెప్పు, ఇట్లా మోసపోయి ఇట్లా అబాస్ పాలు కావడం తప్ప బయట నువ్వు. సో అమ్మాయికి అది ఏ నువ్వు కష్టపడుతున్నావు, నీ తిన్ను తినలేవా?
నేనే రాంగ్ డెసిషన్.
ఎవడు అడిగితే మనం తినాలా?
కరెక్టే మేడం.
అదే కదా అబ్బాయిలకి ఉన్నది అదే ఒక వెపన్. కేర్ తీసుకున్నావా అమ్మాయి పడిపోద్ది అనే ఒకే ఇంటెన్షన్ తోటి వస్తారు అబ్బాయిలు ఎప్పుడు కూడా అమ్మాయి లైఫ్ లోకి. Just be careful.
Okay madam.
So ఇట్లాంటి ప్లాన్డ్ ఇది ఫర్ the first time జరిగింది లవ్ టుడేలో, ఒక తండ్రి కొడుకులు ప్లాన్ చేసుకుని ఒక అమ్మాయిని మోసం చేయడం. సో ఇప్పటికైనా జాగ్రత్తగా ఆచితూచి అడుగులు వేసుకో ఫ్యూచర్ లో.
Okay madam.